దొంగిలించిన ఫోన్లతో పాటు రెండు కోట్ల రూపాయల విలువైన ఐదు వందల తొంభై ఒక్క మొబైల్ ఫోన్లను రాచకొండ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో రెండు కోట్ల రూపాయల విలువైన ఐదు వందల తొంభై ఒక్క మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకొని పోయిన, చోరీకి గురైన వారికి అప్పగించారు. ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మూడు వందల ముప్పై తొమ్మిది ఫోన్లు, భువనగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నూట మూడు ఫోన్లు, మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో నూట నలభై తొమ్మిది ఫోన్లు, మొత్తం ఐదు వందల తొంభై ఒక్క ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. బాధితులు తమ ఫోన్లు పోగొట్టుకుంటే ఫిర్యాదు చేసి త్వరగా కోలుకునేందుకు ఐఎంఈఐ నంబర్ను అందించవచ్చని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలిపారు. Reporting Nizam Hyderabad staff reporter.
ఎవరు, నేనన్నా? సరే సరే. శేఖర్.
సిపి గారికి మరియు మిగతా ఆఫీసర్స్ కానీ పోలీస్ ఆఫీసర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడికి వచ్చేసిన నా అభాగ్యులు పోలీస్ వారందరి సహకారంతో మనం ఇవాళ ఎంతో ఆనందంగా ఈ ఫోన్ తీసుకోబోతున్నాము. కారణం ఏంటంటే, ఎప్పుడైతే ఫోన్ పోయిన తర్వాత ఐఎంఈ ఇచ్చిన తర్వాత రియల్గా నేను చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ రిసీవింగ్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంది సార్. నేను చాలా భయపడ్డాను, ఎందుకు పోగొట్టాను, మీకేం అదే ఇదే ఏమన్నా అంటే వినడమే కానీ నేను ఆఫీసర్స్గా పనిచేసినా కానీ కూడా ఇవాళ వాళ్ళ రిసీవింగ్ అయితే చూస్తుంటే ఎంతో ఆనందం అనిపించింది. ఒక్కరే కాదు, ఒక ఎస్ఐ గారు కాదు, సిఐ గారు కాదు, పోయిన తర్వాత ఆఫీసర్ అప్పుడు పోలీస్ కానిస్టేబుల్స్ కూడా ఎంతో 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 గౌరవం కూర్చోబెట్టి ప్రతి ఒక్కగా విషయం తీసుకొని వాళ్ళకి వాళ్ళ సజెషన్స్ ఇస్తుంటే అక్కడ ఒకసారి అక్కడ అక్కడ పోతే మీకు ఈఎం ఇది సేవ ఈ సేవా కేంద్రం ఉంది. చాలా ఆశ్చర్యపోయాను, ఇంత సపోర్ట్ ఇస్తుందా పోలీస్ డిపార్ట్మెంట్. సార్, ఈ బృహత్తర కార్యక్రమం కనిపెట్టిన మీరు మీకు నిజంగా ధన్యవాదాలు. ఈ నిజంగా ఎంతమంది ఇట్లాంటిగా ఈ తమిళ తెలంగాణ స్టేట్ లోనే ఈ విధంగా జరిగిందేమో అనుకుంటున్నాను. ఈ పోలీస్ ఆఫీసర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము కూడా మా తప్పు కూడా ఉంది, వాస్తవంగా చెప్తున్నాను. నేనే నేను I did a mistake, my own mistake. నా నేను పోగొట్టుకుని కూడా మళ్ళీ నాకు నా ఫోన్ తిరిగి వచ్చిందంటే చాలా ఆశ్చర్యకరం సార్. ర్యాపిడోలో మీరు చూడండి సార్, ఇది నా ర్యాపిడ్ వల్లనే పోయింది. నేను ఆటోలో వస్తున్నాను, అయితే నిద్రపోయాను. నిద్రపోతే చాలా బాగా కష్టపడాను. టూ డేస్ నుంచి క్యాంప్ వెళ్ళాను. Sales man sir, I work as G M అనమాట. అయితే కష్టపడి చూస్తూ ఆటో నాకు ఇది లేక ఆటోలో వస్తా ఉంటే నిద్రపోయాను. ఎప్పుడు కొట్టేసాడు కొట్టేసాను.
ఇది చాలా చెప్పాను, చక్కగా వాళ్ళు ఎస్ఐ గారు కానీ అక్కడ విన్నారు. నాకు నిజంగా థర్టీ ఫైవ్ డేస్ నాకు రికవర్ అయింది సార్. ట్వంటీ.
ఇప్పుడు కూడా మా కళ్ళని
ఫైవ్ మంత్స్ అవుతుంది. నేను దొరుకుతుంది అనుకోలేదు. పోలీసు వాళ్ళకి చాలా ధన్యవాదాలు. దొరికించి నా ఫోన్ నాకు ఇచ్చిన, ఇంతమంది ఫోన్లు ఇప్పించినందుకు చాలా thanks అందరికీ. పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్కి చాలా రుణపడి ఉంటాము.
ఎట్లా పోయిందమ్మా మీ ఫోన్?
ఇక్కడ వర్క్ చేస్తాను సార్ నేను. పేషెంట్స్ ఎత్తేస్తారు సార్. నేను చాలా చిన్న వర్క్ సార్ చేసేది. నేను ఆల్బా పైన చేస్తాను.
ఎట్లా ఈఎంఐతో కొనుక్కున్నారా ఫోన్?
ఈఎంఐతో కొనుక్కున్నాను సార్. నేను శాలరీ కట్ అయినప్పుడల్లా చాలా ఫీల్ అయినాను సార్.
ఇంకా ఈఎంఐ కడుతూనే ఉన్నారు దాన్ని?
చా అయిపోయింది సార్ ఈ మంత్.
మీరు కంప్లైంట్ ఇచ్చినాక ఎన్ని రోజులకు దొరికిందమ్మా ఫోన్?
ఇప్పుడు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుంది సార్.
కంప్లైంట్.
దాన్ని ఫాలో అప్ యాక్షన్లో మనం కనుక్కుంటాం. Sometimes you may not have that, but this portal can identify. If you give the number also, this phone can be track down. అలా చేసి uh, ఇప్పుడు ఐడెంటిఫై అయిన తర్వాత uh, మనము త్రీ ఫోర్ మెథడ్స్లో వీటిని రికవర్ చేయడం జరిగింది. Sometimes we call the person who's using it. So he he is also innocent victim. It's not that he has stolen your phone, but ఆయన కూడా ఎవరి దగ్గర కొనుక్కున్నారు. అది కొందరు వాలంటీర్కి ఇచ్చారు, అరే సార్ నాకు తెలియదు ఇట్లా అని ఇచ్చారు. కొందరు మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. కొందరు వాళ్ళే పంపించారు, మాకు తెలియకుండా మనం కొన్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించి పంపించారు. సో ఇట్లా మొత్తము మనము ఇప్పటి వరకు three thousand two hundred and thirteen phones seize చేశాం. ఇది హైదరాబాద్ కమిషనరేట్ హైయెస్ట్ ఉంది, ఫాలోడ్ బై హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్ ఉంది. నెంబర్ ఆఫ్ ఫోన్స్ దీన్ని రికవర్ చేసిన దాంట్లో ప్రస్తుతంకు ఒక యాభై మంది విక్టిమ్స్ who lost phones వాళ్ళు ఇక్కడ వచ్చారు. వాళ్ళకు వాళ్ళ ఫోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది దాంతోపాటు we'll continue our efforts to trace out the phones. దీంట్లో చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి. Not only just using a phone or something, maybe some people may try to use for different purposes which may be against the interest of the community, interest of the you know law and order profiles. So అందుకోసమే ఇది మేము చాలా ఫోకస్గా ఉన్నాం. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఇట్లా ఏమైనా ఉంటే మాకు కమ్యూనికేట్ చేయండి, మేము తప్పకుండా ఈ ఫోన్స్ రికవర్ చేస్తాము. ఇందులో ఇప్పటివరకు అయిన ఫైవ్ నైంటీ వన్ ఫోన్స్లో ఎల్బీనగర్ నుంచి త్రీ థర్టీ నైన్, భువనగిరి నుంచి వన్ ఫార్టీ నైన్, మల్కాజ్గిరి నుంచి one not one hundred three ఫోన్స్ను ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జిబిషన్లో మీకు ఇచ్చే దాంట్లో ఉన్నాయి. ఇందులో ఫిఫ్టీ ఫోన్స్ వాళ్ళ ఓనర్స్ ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎఫర్ట్స్ చేసినటువంటి డీసీపీ క్రైమ్స్ అండ్ టీమ్ని అభినందిస్తున్నాను. ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని కోరుతున్నాను. Mallikarjun constable officer, Jawaharlal constable officer, and then Satish Raj A S I, Raghumareddy Ankam Rao, Srinivas, Madhusudan Reddy, Srinivasan, Mohammed and Saidulu వీళ్ళందరూ ఎఫర్ట్ చేశారు. Will reward them, appreciating their efforts. Thank you.